నమస్తే, న్యూస్ నైన్ టీవీకి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక శాఖ మంత్రి మల్లు భట్టి విక్రమార్క తన సొంత జిల్లాలో ఖమ్మం చింతకాని మండలం మధిర నియోజకవర్గంలో రెండవ విడత దళిత బంధు మంజూరు పత్రాలు అందజేస్తారని, అదేవిధంగా మంథని నియోజకవర్గంలోని పదకొండు వందల మంది దళితులకు రెండో విడత దళిత బంధు లబ్ధిదారులకు కూడా మంథని నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు నియోజకవర్గంలోని దళితులకు రెండవ విడత దళిత బంధు నియామక మంజూరు పత్రాలు అందజేయాలని మంథని డివిజన్ దళిత బంధు సాధన సమితి అధ్యక్షులు ఊట్ల శ్రీను, డివిజన్ ఉపాధ్యక్షులు ఆర్ల స్వామి, డివిజన్ కోశాధికారి గద్దల శంకర్ కోరుతున్నారు. ఇక దళితుల బతుకులు పూర్తి స్థాయిలో అధ్యయనం చేసిన వ్యక్తి తమరు కావని, ఈ ప్రాంత ప్రజల బతుకులు బాగుపడాలని దృఢ సంకల్పంతో మంథని నియోజకవర్గంలోని దళిత కుటుంబాల్లో ఆర్థికంగా, సామాజికంగా, విద్యా, వైద్య, ఆరోగ్య పరంగా ఎదగాలనే ఆకాంక్షతో తమరు మా బతుకులు బాగుపడాలని సాధు ఉద్దేశంతో రెండు విడత దళిత బంధు నిధులు వెంటనే విడుదల చేయాలని మంథని నియోజకవర్గ దళిత బంధు లబ్ధిదారులకు పక్షాన రాష్ట్రపతి దుద్దిళ్ల శ్రీధర్ బాబును వినయపూర్వకంగా కోరుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో మంథని డివిజన్ దళిత బంధు సాధన కమిటీ సభ్యులు పాల్గొన్నారు.